నమస్తే అండి, నేను Edula Krishnaiah, Edula Krishnaiah farms ద్వారా మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ఒక ముఖ్యమైన అంశాన్ని ముందుకు తీసుకొని వచ్చినాము. చాలామంది యువతి యువకులు చదువుకొని ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగులుగా ఉంటున్నారు. ఇలాంటి వారి కోసము మనము ఈ ఒక వ్యాపారాన్ని, లాభసాటి వ్యాపారం కోసం మార్కెట్లోకి రావాలని నేను మీ అందరికీ కూడా ఆహ్వానిస్తున్నాను. వ్యాపారం ఏంటి అని అంటే నాటుకోళ్ళ వ్యాపారం. నాటుకోళ్ళ వ్యాపారము ప్రస్తుతం ఇప్పుడిప్పుడే వృద్ధి చెందుతుంది. ఈ సమయము చాలా కరెక్ట్ సమయం. ఈ సమయంలో మీరు కనుక ఈ వ్యాపారంలోకి అడుగులు పెడితే రాబోయే కొంతకాలంలోనే మీరు మంచి లాభాలను ఆర్జించి మంచి వ్యాపార వ్యక్తులుగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కాబట్టి నేను ఈరోజు మీ ముందుకు వచ్చినాను. మీరు ఈ స ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొస్తే తక్కువ పెట్టుబడులతోటి ఎక్కువ లాభాలు ఆర్జించడానికి మంచి సమయం ఇప్పుడు. ఈ ఈ టైంలో మీరు ఆలోచించి మా ఫామ్ని విజిట్ చేసి మాతో కలిసి వ్యాపారం చేయడానికి రండి. మీకు మేము ఎల్లవేళలా తోడుండి ముందుకు నడిపించే బాధ్యత మేము తీసుకుంటాం.